చాలామంది మగవారిలో చూసుకుంటే స్పెర్మ్ కౌంట్ అనేది తక్కువగా ఉండడం అండ్ స్పర్మ్ మోటిలిటీ లేకపోవడం, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లమ్స్ అనేవి కామన్గా ఎక్కువగా వింటున్నాం. అది కూడా మనం ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ చూస్తుంది మెట్రో ఏరియాస్లో ఎక్కువగా వింటున్నాం. సో మెట్రో ఏరియాస్లో ఎందుకు ఎక్కువగా వినాల్సి వస్తుంది అని చెప్పి మనం మాట్లాడుకుంటే, ఆల్మోస్ట్ ఈ ఏరియాస్లో ఉండే వాళ్ళంతా కూడా వర్కింగ్, అది కూడా స్ట్రెస్బుల్ వర్కర్సే ఎక్కువగా ఇన్ పీపులే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. అండ్ దానితో పాటు ఈ IT ఫీల్డ్లో కూడా ఎక్కువ సిట్టింగ్ పొజిషన్లో ఉండడం అండ్ వాళ్ళ కోసం వాళ్ళు టైం స్పెండ్ చేసుకునేంత టైం లేకపోవడం, కొంత వర్క్ స్ట్రె స్ట్రెస్ వల్ల కూడా వీళ్ళు ఎక్కువగా మొబైల్ అడిక్షన్ ఎక్కువగా ఉండడం, ఇలా ఇటువంటివన్నీ వన్ ఆఫ్ the reason వీళ్ళకి ఈ స్పెర్మ్ కౌంట్ అండ్ క్వాలిటీ మొటిలిటీకి, ఎరెక్షన్ ప్రాబ్లమ్స్కి. అయితే ఈ ప్రాబ్లమ్స్, ఈ స్ట్రెస్ ఇవన్నీ తగ్గించుకోవడానికి ట్రై చేయాలి ఫస్ట్ థింగ్ వచ్చేసి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఫిజికల్ వర్క్ అనేది అలవాటు చేసుకోవాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఎక్కువగా ఫోన్ సైట్స్ చూస్తున్నారు. సో వాటి వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి, సో వీళ్ళు ఎప్పుడైతే వైఫ్ అండ్ హస్బెండ్ ఇంటర్ కోర్సెస్కి వెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళకి అదనేది మూమెంట్ లేకపోవడం, ఆ టైంలో వీళ్ళకి మళ్ళీ ఎరెక్షన్ ప్రాబ్లం వచ్చి డల్ అయిపోవడం, లేదు అంటే టెంపరీగా కొన్ని వీళ్ళు ట్యాబ్లెట్స్ వాడడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. సో వీటి వల్ల ఏంటంటే టెంపరరీ మీకు రిలీఫ్ అనేది ఓకే, బట్ ఫ్యూచర్లో హెల్త్ కాంప్లికేషన్స్ అనేవి ఎక్కువ అవ్వచ్చు.